మీరు చూసినట్లయితే చూడండి, మొత్తం ఎన్ని పళ్ళు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. కాకపోతే ఏరుదామంటే చూడండి, పులి చేమలు అయితే చేమలు దీని చుట్లు ఒక బంటుల్లా కాసుకున్నాయి. ఇవే పళ్ళు. ఒక్క పండు తినంగానే చూడండి, ఇయో చేతులే బ్లూ కలర్లో అయిపోతున్నాయి చూసారా, నోరు మొత్తం బ్లూ కలర్లో అయిపోద్ది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి.
Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని కోరుకుంటూ ఉంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మా అడవిలో కొత్త రకం పళ్ళు అవి మొత్తం మీకు మొత్తం చూపిస్తాను. మీకు ఆ పళ్ళు ఎలా ఉంటాయో, ఆ పళ్ళు టేస్ట్ మొత్తం మీకు చెప్తాను, చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ పళ్ళ సీజన్ అయితే వచ్చింది. మా అడవిలో ఉన్నాయి, మా ఊరు కొంచెం దూరంలో ఉన్న అడవిలో ఉన్నాయి. ఆ చుట్టూ ప్రదేశాలు అలాగే చుట్టూ ఉండే క్లైమేట్ మొత్తం మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి పళ్ళు, బాగుంటాయి, అలాగనే ప్రదేశం బాగుంటుంది. మొత్తం వివరంగా మీకు చూపిస్తాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ ఉంటుంది, ఈ బెల్ ఐకాన్ నొక్కితే మన వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూడబోయే పళ్ళు ఇంకా చాలా దూరం ఉంది, కొంచెం నడుచుకుంటూ వెళ్తే అక్కడ కనబడ కనిపిస్తాయి. ఆ పళ్ళు పేరు వచ్చి మొత్తం అక్కడ ఫస్ట్ చూపించిన తర్వాత ఆ పళ్ళు పేరు మొత్తం చూపిస్తాను మీకు. రెండోసారి నా వెనకాల ఇది ఇది చూస్తే మీరు, మనం ఒకసారి ఫస్ట్ వీడియో ఒకసారి చేసాం మనం. ఏంటంటే మన అతి పెద్ద చాపరాయి అని మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసాము. అది దీని వెనకాతలే ఉంటాయి ఆ చెట్లు మొత్తం, పళ్ళ చెట్లు మొత్తం. చూడండి, మా ఊరికి కొంచెం దూరంలో అతి పెద్ద అతి పెద్ద చాపరాయి, అతి పెద్ద పణుకులు రాళ్ళు మొత్తం ఇవే మా ప్రదేశం. ఇదే మా అందమైన ప్రదేశం. మీరు చూసినట్లయితే ఒకసారి చూడండి, మొత్తం కూడా మొత్తం చూపించు ఒకసారి. మీరు చూసినట్లయితే ఇది ఈ చెట్టు అయితే ఈ రకంగా ఉంటది. కాకపోతే ఈ చెట్టు అయితే ఇంకా అసలు కాయలేదు, ఇంకా కాయదు, ఇంక ఈ సంవత్సరం అయితే కాయదు. ఎక్కడో ఒక కాయ, ఎక్కడో ఒక పండు ఉంది చూసారా. ఇది ఈ చెట్టు ఇలా సేమ్ ఇదే చెట్టు వేరే దగ్గర అయితే చాలా బాగా కాసింది. ఈ చెట్టు అయితే అసలు ఏమీ కాయలేదు, సరిగా కాయలేదు. చూసినట్లయితే మీరు బాగా గమనించండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ అదే చెట్టు, ఆ పళ్ళు కాసేది. ఆ అటువైపు అటువైపు చాలా ఉన్నాయి మనకి ఇక్కడ చెట్లు అయితే. పళ్ళు అయితే కాయలేదు. పళ్ళు కాసిన దగ్గర పళ్ళు కాసే చెట్లు చాలా అరుదుగా ఉన్నాయి ఇక్కడ. ఈ చాలా కాయలేదు, కానీ పళ్ళు అయితే బాగా కాసే. అటువైపు అటువైపు వెళ్దాం. ఆ కొండ అదే ఆ కనబడుతుంది కదా, ఆ కొండ అవతల అయితే బాగా ఉన్నాయి ఇంకా పళ్ళు. రండి చూద్దాం సార్. అక్కడ మీకు ఇప్పుడు ఇంకా పళ్ళు అవ్వకుండా కొంచెం పరువు కాయలతోటి ఒక పళ్ళ చెట్టు ఉంది, అది చూపిస్తాను ఫస్ట్ రండి ఒకసారి. అవి ఇంకా పండలేదు, అవి పండగ ముందు పరువు ఎక్కేసి ఉన్నాయి మొత్తం, పండడానికి రెడీగా ఉన్నాయి, మొత్తం చూపిస్తాను మీకు. మొన్న నా హెయిర్ స్టైల్ చూసి కొంచెం మీరు ఏదనుకోవచ్చు, మొన్న మా వాళ్ళు ఏదో తేడా కొట్టేశారు, అందుకే ఇలా చేసాం. ఇదిగో మీరు చూసినట్లయితే ఒకసారి దగ్గర రండి. ఇదిగో ఇవే ఇంకా పరువు, ఈ పరువు మీద ఉన్నాయి, బాగా ఇంకా పండలేదు. పండితే ఈ కలర్లోకి వచ్చేస్తాయి, ఈ కలర్లోకి ఒకసారి బాగా చూపించు, ఈ కలర్లోకి వచ్చేస్తాయి. పండలేదు కాబట్టి మొత్తం చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్న కాయలు అయితే కాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంకా పళ్ళు అయితే పండలేదు, పళ్ళు పండిన తర్వాత అయితే మొత్తం చూపిస్తాను. ఇటువైపు వస్తే కొంచెం అక్కడక్కడ పళ్ళు అక్కడక్కడ కాయలే కనబడుతున్నాయి, రండి చూపిస్తాను. ఇగో ఇది చూసారా, అక్కడక్కడ బ్లాక్గా ఉన్నాయి, అక్కడ రెడ్గా ఉన్నాయి కదా. రెడ్గా ఉన్నాయి కాయలు, బ్లాక్గా చూడండి బ్లాక్గా ఉన్నాయి కదా. ఈ మొత్తం పళ్ళే చూసినట్లయితే ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది పళ్ళు టేస్ట్. దీని దీని పళ్ళు మొత్తం దీన్ని అల్లిపళ్ళు అంటారు, మేమైతే అల్లిపళ్ళు అంటాం, మీరైతే ఏమంటారో ఒకసారి మీరు ఎప్పుడైనా చూసి ఉన్నారో లేదో కూడా తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మాకు మా ఊర్లోని క్రికెట్కి అప్పుడప్పుడు పక్క ఊళ్ళో వస్తూ ఉంటారు. క్రికెట్కి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఈ పళ్ళు తినేసిన తర్వాత క్రికెట్ ఆడతారు, అంత ఇష్టపడతారు ఈ పళ్ళు అంటే. మొత్తానికి ఈ పళ్ళ సీజన్ వచ్చింది, మీకు ఈ పళ్ళు మొత్తం వేరు మరీ చూపిస్తాను. నాలుక మొత్తం నోరు మొత్తం బ్లూ కలర్లో అయిపోతుంది, మినీ నేరేడు పళ్ళులా ఉంటాయి ఇవి సేమ్. నోరంతా ఒక్క పండు ఒక్క పండు తినంగానే మొత్తం నోరంతా బ్లూ బ్లూ కలర్గా బ్లాక్ కలర్గా మారిపోద్ది, కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. ఒకసారి చూపించండి, ఇగో ఇవే పళ్ళు. ఒక్క పండు తినంగానే చూడండి, ఇగో చేతులే బ్లూ కలర్లో అయిపోతున్నాయి చూసారా, నోరు మొత్తం బ్లూ కలర్లో అయిపోద్ది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. జాగ్రత్త, లోపల లోపల ఈ సీడ్స్ ఉంటాయి మొత్తం, అవి తినకూడదు జిల్లాలో. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు కూడా చాలా కొంచెం పెద్దగానే ఉన్నాయి అన్నిటి మీద పోలిస్తే. ఇంకా చూపిస్తాం, ఈ అక్కడక్కడ కాయలాగా ఉన్నాయి కాబట్టి మొత్తం పళ్ళు పళ్ళు మొత్తం చూపిస్తాం. పళ్ళు అయితే గుత్తులు గుత్తులుగా లెఫ్ట్ సైడ్ ఉన్నాయి, మొత్తం మీకు వీడియో చూపిస్తాం. అది ఇది చూసారా ఇక్కడ ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇగో ఇది చూడండి, మీరు బాగా గమనించినట్టయితే మంచి గుర్తు వచ్చింది ఇక్కడ. దీన్ని తీసేద్దాం, మనం మనం కబ్జా చేసేద్దాం ఈ పళ్ళు మొత్తాన్ని. ఇంకా మీరు చూసినట్లయితే చూడండి మొత్తం ఎన్ని పళ్ళు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. కాకపోతే ఏరుదామంటే చూడండి పులి చేమలు అయితే చేమలు దీని చుట్టూ ఒక బంటుల్లా కాసుకున్నాయి, సెక్యూరిటీ గార్డులా ఉన్నాయి మొత్తం. చూడండి పళ్ళు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ ఖచ్చితంగా అయితే మేము తెంపి చూ తెంపే తెంపేసి తిని చూపిస్తాం మొత్తం.
కొంచెం <laughs> వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఈ పులిచేమలు, మేము పులిచేమలు అంటే ఇట్లా ఇవి అయితే కట్ చేస్తాం మాకు. అవి చూ అవి మళ్ళీ వీడియో అయితే బాగోదు. సో అందుకనే మొత్తం తెంపేసినాక మళ్ళీ వీడియో తీస్తాం. అబ్బా పళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ కూడా పళ్ళు అయితే సరిగా ఎక్కువ అయితే లేవు, ఉన్నదాంతో మనం సరిపెట్టుకున్నాం. మొత్తం మా ఊరు క్రికెట్ ఆడడానికి వచ్చిన వాళ్ళు మొత్తం తినేశారు. దీని పేరు వచ్చి అల్లిపళ్ళు అంటారు. మీ సైడ్ ఏమంటారు అయితే మరి మాకు తెలియదు. ఇది మా మా దగ్గర ఉంటాయని మేము అనుకుంటున్నాం, మరి మీ ఊరు సైడ్ ఉంటాయో తెలియదు. నేనైతే మా ఊర్లోనే ఉండొచ్చు, ఎక్కడ ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. చాలా అరుదుగా ఉంటాయి, ప్రతి ఊర్లో ఉండవు ఈ చెట్లు. అల్లి చెట్లు అంటారు అందుకని. చూడండి ఒకసారి ఈ పళ్ళు చూడండి ఒకసారి. అసలు నా నోరు సైడ్ చూడండి, మొత్తం తినేసాను. నోరంతా ఎలా అయిపోయింది చూసారా, బ్లూ కలర్లో అయిపోయింది మొత్తం. ఎలా ఉంది చూడండి. ఇంకా చూద్దాం, ఇంకా దిగుదాం. పళ్ళు చాలా ఉన్నాయి మనకి. ఇక్కడైతే ఇక్కడ చూసినట్లయితే చూడండి వంగ కాయలు. దీని ఇంకా టైం ఉంది పళ్ళు పండడానికి. చూడండి ఇక్కడైతే పెద్ద పెద్దగా ఉన్నాయి పళ్ళు. అసలు చూడండి ఈ మొత్తం కాయలే. ఇవి అయితే ఇంకో రెండు రోజులు పండిపోతాయి. చూసారా కదా ఈ పళ్ళు అయితే ఇందా చూసిన దాని మీద కొంచెం పెద్దగా ఉన్నాయి పళ్ళు. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం మనం. అలాగే చెప్పడం మర్చిపోయాను, నిన్న ఇండిపెండెన్స్ డే కదా, అందరూ బాగానే జరుపుకొని ఉంటారు అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇండిపెండెన్స్ డేని. మీరు ఎలా మీరు ఎలా మీరు ఎలా ఎంజాయ్ చేశారో కూడా కింద కామెంట్ చేయండి ఇండిపెండెన్స్ డే. అలాగే బిలేటెడ్ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నిన్న చెప్పలేకపోయాను, నిన్న కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని. వీడియో అయితే చేయలేకపోయాను, వీడియో చేయడానికి ఖాళీ దొరకలేదు అంతే. జెండా పండగ కదా. ఈ ఏరుతూ ఉంటే మొత్తం చేతులు మొత్తం బ్లూ కలర్లో బ్లాక్ కలర్లో మారిపోతున్నాయి. చేతులు మాత్రం చాలా దరిద్రంగా తయారవుతాయి మరి.
చూడండి ఎన్ని పళ్ళు దొరికాయో. మా మా ఫ్రెండ్స్ చూస్తే నాకు తినకుండా చేస్తారు, వాళ్ళు రాకముందే మేము తినేస్తాం. ఇంకా ఉన్నాయి, మొత్తం వీడియో తీయాలంటే వీడియో చాలా లెంతీగా అయిపోద్ది. ప్రజెంట్ మీకు చూపించడం కోసమని వీడియో తీసాం. ఈ పళ్ళు తెంపాం, ఇప్పుడు తినేస్తాం వీటిని. ఓ పడిపోతున్నాయి చూడండి సరే అవునాయి. ఇవన్నీ ఒక్కసారిగా నోట్లో వేసుకుంటే బాగుంటుంది. సూపర్. ఈ ప్లేస్ చూసారు కదా ఎంత ఎత్తులో ఉందో. ఈ ప్లేస్ దగ్గర మేము ఎప్పుడు అక్కడ పళ్ళు తెప్పుకొని ఇక్కడ వచ్చి అక్కడ తినలేము, అక్కడ ఎలాగైనా నించుని తినలేము. సో ఎప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ దగ్గరకు వచ్చి ఇలా కూర్చొని అలా తింటూ ఉంటాం. ప్రతి సాయంత్రం వచ్చి ఇక్కడ కూర్చొని తింటూ ఉంటాం అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ కూర్చొని తింటే. ఏదైనా అంతే కదా, ఇప్పుడు అన్నమైనా ఏదైనా కూడా ఇంటి దగ్గర కూర్చొని తింటేనే బాగుంటుంది. కానీ గజిబిజి గజిబిజి పరిగెట్టుకుంటూ తింటే మనకి వంట పట్టదు అంటారు కదా, అలాగే ఇది కూడా ఇక్కడ మనం చక్కగా పీస్ఫుల్గా తింటే మనకి బాగుంటుంది. అలాగే మన స్టమక్కి పొట్టకు కూడా వంట పడుతుంది, మన ఒంటికి కూడా. పళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఈరోజు వీడియో అయితే ఇది, సరేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.
Audio Jungle.